హాయ్ అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు నేను సొరకాయ చట్నీ ఎలా తయారు చేసేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సొరకాయ చట్నీ చాలా టేస్టీ అండ్ సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే. ఇప్పుడు సొరకాయ చట్నీ ఎలా తయారు చేసేసుకోవాలో ఫాస్ట్గా అయితే చూసేసుకుందాం. ముందుగా ఒక స్టవ్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్స్ వేరుశెనగ గుళ్ళు అండి. వేరుశెనగ గుళ్ళు వేసేసుకొని కొంచెం వేయించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత ఒక 10 లేదా 15 పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని పెట్టుకున్నానండి. ఇలా మధ్య కట్ చేసుకొని పెట్టుకుంటే పచ్చిమిర్చి అనేవి పేలకుండా ఉంటాయండి. ఇలా పచ్చిమిర్చి వేసేసుకున్నాక కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసేసుకొని వీటిని దోరగా అయితే వేయించుకోవాలండి. మనము ఎంత బాగా వేయించుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. పచ్చిమిర్చి పచ్చిగా ఉండి వేగకుండా ఉన్నట్లయితే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇలాగా ఒక 4-5 నిమిషాలు బాగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే లోపల వరకు వెళ్ళి పచ్చిమిర్చి బాగా ఫ్రై అవుతాయి. 4-5 నిమిషాల తర్వాత ఈ పచ్చిమిర్చి వేగాయండి. చూడండి, వీడియోలో చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పల్లీలు అన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఒక పెద్ద కప్పు సొరకాయని చిక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టుకున్నానండి. ఒక 150 గ్రామ్స్ అయితే ఉంటుంది గ్రామ్స్ సైజు. ఇప్పుడు 3 మీడియం సైజు టమాటోల్ని ఇలాగ పొడవుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ టమాటోలు వేసేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఒక 7 లేదా 8 నిమిషాలు టైం అయితే పడుతుంది. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించుకుంటే సొరకాయ ముక్కలు టమాటో ముక్కలు అనేవి బాగా మగ్గి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనము 4-5 నిమిషాలు మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చుకుందాము. మీరు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గనిచ్చుకోండి. మీరు మూత పెట్టేసి అలానే ఉంచకుండా ఇలాగా మూత తీసి చూసి మధ్య మధ్యలో కలుపుకుంటూ సొరకాయ ముక్కల్ని టమాటో ముక్కల్ని బాగా మగ్గించుకోవాలండి. లేకుంటే అడుగు అనేది పట్టేస్తుంది, అప్పుడు టేస్ట్ అనేది మంచిగా రాదండి.
ఒక నిమిషం అలా కలిపేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిచ్చుకోవాలండి 4-5 నిమిషాలు. చూడండి, 4-5 నిమిషాల తర్వాత టమాటోల పైన పీల్ అనేది ఇలాగా ఊడిపోతే మనకి టమాటోలు అనేవి బాగా మగ్గిపోతాయండి. ఇలా ఒక 7-8 నిమిషాలు నాకైతే టైం పట్టింది ఈ సొరకాయ ముక్కలు టమాటా ముక్కలు వేగడానికి. ఇలాగా 5-6 నిమిషాలు వేయించుకున్న తర్వాత
ఇందులోకి ఒక 5 గ్రామ్స్ ఆఫ్ చింతపండుని ఇలాగా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇందులో అయితే మగ్గనిచ్చుకోవాలండి. ఒక 2 నిమిషాలు. మనం చింతపండు ఆ వేడికే వెంటనే మగ్గిపోతుందండి. ఒక 2-3 నిమిషాలు ఇలా వేయించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ సొరకాయ చట్నీ వేడివేడి అన్నంలో వేసుకుంటే స్వర్గంలా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఇలా 2 నిమిషాలు వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి చల్లారేంత వరకు. ఇప్పుడు ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మనము ఇందాక వేయించుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, వేరుశెనగ గుళ్ళు ఇందులో వేసేసుకొని వేయించుకోవాలండి. ఒక 4-5 వెల్లుల్లిపాయలు, ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కొంచెం చిన్న ఇంచు కొత్తిమీరను కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇది మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసేసుకున్నాక మనము ఇందాక పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకున్న సొరకాయ ముక్కలు, టమాటో ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో అయితే దంచుకోండి, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నా దగ్గర రోలు లేదు కాబట్టి నేను గ్రైండ్ చేస్తున్నాను. ఇలా చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా రోల్లోలానే ఇలాగ మిక్సీలో కూడా కచ్చాపచ్చాగా దంచుకోవచ్చండి. రోల్లో టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మనము పచ్చడిని అయితే తాలింపు పెట్టేసుకుందాం. ఇందాక ప్యాన్లోనే ఒక 1.5 టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు కూడా వేసేసుకోండి. తాలింపు గింజలు కొంచెం 1 టేబుల్ స్పూను నేను ఎక్కువే వేసుకుంటానండి. నాకు తాలింపు గింజలు తినేటప్పుడు పంటి కింద పడితే టేస్ట్ బాగుంటాయని నేను కొంచెం ఎక్కువ యూజ్ చేస్తాను. ఇప్పుడు 2 ఎండుమిర్చిని కూడా వేయించుకొని తాలింపు అయితే పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇలా తాలింపు గింజలు అనేవి వేగినాక 1 టేబుల్ స్పూను పసుపు కూడా వేసేసుకోండి. పసుపు అనేది 1 నిమిషం పాటు ఇలా ఫ్రై చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. పసుపు అనేది మాడిపోతే టేస్ట్ అనేది బాగోదు. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని కరివేపాకు కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకున్నాక మనము ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న సొరకాయ చట్నీని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేకుంటే మనం వేసుకున్న తాలింపు అనేది మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 3 లేదా 4 నిమిషాలు మన సొరకాయ పచ్చడిని ఆ తాలింపులో వేయించుకోవాలండి. 3-4 నిమిషాలు వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా 3-4 నిమిషాల తర్వాత వేయించుకున్నాక పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. ఈ సొరకాయ చట్నీని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. పక్కాగా ఈ చట్నీని మీరు మాత్రం ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు టేస్ట్. చూసారు కదా ఈ సొరకాయ చట్నీ రెసిపీని మీకు కూడా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వస్తాను. Bye bye.